మరి మాది గుత్తి బళ్ళారి దేశము, మా వృత్తి గోళం ఇవ్వాలమండి ఇక్కడ.
మీది గుత్తా? గుత్తి మాది కదా, మీది ఎట్లయితుంది?
ఎట్లా? మాదనంతపురం ఆ పక్క గుత్తి,
ఆ దూరం ఉండేదా?
ఆ గుత్తికి పక్క గుంతకల్ దేశం అండి.
గుత్తికి పక్క గుంతకల్లు దేశం. ఈ కాశ ఎంత ఉంటుందే?
అదేనప్ప గుత్తి, గుత్తి తి తి
గుత్తి గు తి పెద్ద ఇప్ప గుత్తి.
పెద్ద గుత్తి కాదురా, పిల్లల గుత్తి.
పిల్ల నీకేం పిల్లల మందినే లోకమేమో. గుత్తి బల్లారు దేశం, మీ వృత్తి గోలమ్మేవాళ్ళు.
అవునండి, అవును బాబు.
సరే, మన పుట్టిల్లు పాప.
ఓరి బాలు బళ్ళారి దేశము బాలు
బల్లారి దేశం
బాలు బళ్ళారి దేశము, నాది పుట్టిల్లు బాబు, నాది పుట్టిల్లు. ఆహా ఓరి మామ, వయ్యారి మామ, మరి కూడు మామ.
నాది పుట్టిల్లురా, నాది పుట్టిల్లురా. ఏ ఏంది మాది గూడు మామ? ఏ డిస్కా
ఏంది
ఏందో నాకేం తెలుసు, డిస్కా అంతే, డిస్కా అదే.
ఇప్పుడు గోల కాసినట్లేదు.
అది పిల్ల గోల్ పిసికి అంటే అట్లాంటివి. బాలు బల్లారు దేశం మీద పుట్టిన మీ అత్తగారు ఇల్లు పాప.
మరి మా పుట్టిల్లండి అవురా వంకి టంకీలా కోట, వంకి వంకి టంకీల కోట, నాది వత్తిల్లు బాబు, నాది వత్తిల్లు. ఆపరా తలారి. మరి అంకి టెంకిల కోట మాది అత్తగారిల్లు బాబు,
అన్ని చేయకుంటే కుళ్ళుకుంటాడు. అంకిటంకిళ్ళ కోట.
మాది అత్తగారిల్లు బాబు.
మీరు ఎక్కడా దిగినారు పాప?
ఓ పల్లికి పరమడ్డ పండు
అది
పెట్రా లే పెట్రా
తిరక్కొచ్చింది అందలా,
ఏంటే
ఇదే తిరక్కొచ్చింది అందలా.
అట్లనే పెట్టేదా?
మనకంత ఎక్స్పీరియన్స్ లేదులే.
నే నేర్చుకో నేర్చుకో, ప్రతి ఒక్కటి
నీకా
శిశువు నేర్పిస్తానని నేర్చుకో.
నేర్చుకో.
నేర్చుకొని సీతారపకాయలు తెచ్చుకో. సరే, ఊరికి పరమటానా ఉత్తరానా?
చూడండి, పల్లికి పరమటమన ఊరికి ఉత్తరాన తగో మామడ్డ తోపు, మామడ్డ తోపు.
మామిడి తోపు, మామిడి తోపు, మామిడి తోపు అంటే నేను అట్లే స్వామి మాట్లాడేది.
ఏంది స్వామి గట్ల మాట్లాడతావు? ఓహో, మాది భాష కొంచెం యాస.
ఓహో, భాష యాస. ఏ సామాన్లు హై,
ఏంది స్వామి అట్లా మాట్లాడతావు?
సామాన్లు యాస హై, కరెక్ట్ హై.
అవును స్వామి, ఇక చూడు స్వామి ఎట్లా పెట్టుకున్నాడా మా స్వామి.
ఓహో, యాస సామాన్. ఇది భాష యాస.
అవు స్వామి, మాది భాష యాస.
ఏ ఏ కవలక్కలు తింటావు, పూర్యాలు తింటావు, కుంజాలు తింటావు.
ఏంది? ఓహో స్వామి,
నా పుట్టకోచి పైపో.
తలారి మరి చేసేది పని మాట్లాడతారు, వాళ్ళకి ఇచ్చినవండి.
అలాగని తెలుపుదేవా.
సుందరగిరి పట్నమే లేటి సుందర దాదమ్మ ఓరి మంత్రి శేఖరుడా, నా చీర కట్టేటి సుందర ఔరా మూడు నెలలు గర్భవతికి కానుపు చేసేటి ఆ మంత్రసానమ్మను బాబు. ఔరా తొమ్మిది నెలలు గర్భవతికి కానుపు చేసేటి ఆ మంత్రసానమ్మను బాబు. తలారి మూడు నెలల తనంటి తొమ్మిది నెలల వరకు కానుపులు చేసే మంత్రసాని అంటారు పైన ఇక్కడ.
మావు ఉండే అద్దాల మీద వాళ్ళంట మావు.
ఆహా అలాగనే బాబు. పదరే పోదాము తాళరి వాడ కొండమ్మ సంతకు రారా పోదాము తాళరి వాడ. ఆహా పదరే పోదాము బేగా పదరా పదరే పోదాము తాళరి వాడ కొండమ్మ సంతకు రారా పోదాము తాళరి వాడ. తలారి కొండమ్మ ఉన్న అద్దాల మేడకు వచ్చాము కదా, ఆయన ఎక్కడుందో పిలిపించు బాబు.
అవునమ్మా, సరేనమ్మా.
ఓయమ్మా నాకు బాలనొప్పుల భారమాయనే దేవదేవా, ఆ బాల నొప్పుల భారమాయనే నాకు బిడ్డ నొప్పుల భారమాయను. ఆ అమ్మమ్మ నీ తాళ చాలనే ఓయమ్మా నాకు బిడ్డ నొప్పుల భారమాయను. దేవదేవా తలారి అలాగే మంత్రసానమైన పిలిపించు బాబు.
అవురా చడిపోచానే మంత్ర చడిపోచానే. అవురా బగలగల ఆ పొట్టి కింద, అరే బగలగల ఆహా పొట్టి కింద, ఆ చడిపోచానే మంత్ర చడిపోచానే. దండమమ్మ పదివేలు దండము శీలమ్మ కొండమ్మ నీకు, నీకు చాలా పదివేలు దండము శీలమ్మ కొండమ్మ నీకు.
సుఖీరస్తు చల్లగా వర్ధిల్లవమ్మ మంత్రసాని.
అమ్మా కొండమ్మదేవి,
అమ్మ మంత్రసాని,
నన్ను పిలిపించిన కారణమేమమ్మా?
మరి అలాగే తెలుపుతున్న హాలకిచ్చు అమ్మా.
అలాగనే తల్లి.
అమ్మా తాలా చాలాను ఏమి చేతునోయమ్మ. ఆలకిచ్చు అమ్మ మంత్రసాని.
అయ్యో మా అమ్మ మా
మా బాల నొప్పులు నాకు బలుపారా మాయనమ్మ.
అయ్యో మా అమ్మ మా తల్లి.
అవునమ్మా, మా బిడ్డ నొప్పులు తల్లి బలుపారా మాయనమ్మ.
అవునమ్మ కొండమ్మదేవి, చాలా నొప్పులా?
అవునమ్మా మంత్రసాని, మరి నేనైనా బాల తల జ్వరాలు ఎక్కున్నాను. నా కాళ్ళు బిడ్డలు కడితే ఏమ్మా ఏమ్మా
సాలిచ్చు మా అమ్మ సాలిచ్చు, నీదిగా తప్పు. నన్ను పిలిపించింది నా పట్టది నోట్లో నా సాడు ఎక్కడ పిలిపించానే
పిలిపించు బాబు తలారి.
లఘు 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 వీరా ఓ వీరా వల్లంత నీదేరా.
లే ఎలకాడలేదా పేడ?
ఎలక
ఆహా, యాలక్క
ఏలక అని ఏల పిలిచింది. What is the problem?
ఇక్కడ ప్రాబ్లం.
ఆడైతే ముసిలప్పు తగ్గబో స్విచ్ ఆఫ్. ఏమి
వచ్చేంత పొద్దు అవుతుంది.
శాన పొద్దాయా
నాకు మర్యాదలు చేస్తాను నువ్వు కానీ మీ అమ్మ కానీ ఊరు పెద్ద మనుషులు కానీ చేయలా.
మర్యాద చేయలా? నేను అడగతా ఉండు కొండమ్మా.
అడుగు.
ఏం బాబు తలారి?
అది వచ్చి అంత పొద్దు మంత్రసాని మంత్రసాని మంత్ర
ఆడోళ్ళు వచ్చినప్పుడు రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడల్లా.
రైస్ ప్యాకెట్ పద్దెనిమిది నూరులు మేము ఏడ తెచ్చి వచ్చాము. రైస్ ప్యాకెట్ ఇచ్చి మాట్లా
ఏ రెస్పెక్ట్ అంటే మర్యాద.
మర్యాద ఇచ్చి మాట్లాడాల.
అట్లా
మంత్రసాని వచ్చి ఎంత పొద్దు అయ్యా?
చాలా పెద్దాయి బాబు.
అమ్మ ఇంటికాటికి వస్తాను, నువ్వు పరగ తీసుకొని
పరకాల పరకాల
నీ మగాన కొట్టేకే ఉండరా. రామ్మా, అంత దూరం నుంచి అలసిపోయి వచ్చినావు, ఇంట్లోకి రా, షాప్ మీద కూర్చో, మంచినీళ్ళు తాగు.
కూర్చో, తాగు.
అనకుండా వైమ్మా వనాయన అంటే డెలివరీ చేసే జాతేనా అదే? ఏమో బాబు అంటే తెలియదేమా?
లే జాతేనాదంటున్నావే,
ఆ జాతి గురించి నీకే తెలియాలవా?
డెలివరీ చేసే రకమేనా అని
మర్యాదలు చేయింది ఏ పని చేయము.
క్రాసు కొంచెము
క్రాసు
కుక్కంటి క్రాసు.
మాది కాదప్ప, కొక్కటి క్రాసు పక్కల తరకల్లో
ఓహో, ఏం కాళ్ళు అడుగు.
అన్ని తునకలే
క్రమ్మ.
అమ్మ మంత్రసాని,
మరి వచ్చేంత పొద్దు అవుతుంది కదా, నీ ఒక్క కానుపులు చేయాలంటే కట్టుకున్న చీరలు ఇచ్చినా గాని, ఆభరణాలు సొత్తులు ఇచ్చినా గాని, తాంబూలం ఇచ్చినా గాని నీ కానుపులు తొందరగా చేసిన తల్లి ఇక్కడ.
నీకేం పని చేయాలంటే అమ్మా నేను గట్టేటి సీరలిస్తాను మంతరసానమ్మ నీకు.
అయ్యో మా అమ్మ మా తల్లి.
అమ్మ నేను దొరికేటి రవికలిస్తాను మంతరసానమ్మ నీకు.
ఆహా,
అమ్మా ఆభరణాల సొమ్ములిస్తాను మంతరసానమ్మ తల్లి.
అవునమ్మ కొండమ్మ దేవి.
నా కానుపులో కూడా తీర్చుమయమ్మ మంతరసానమ్మ నీవు.
అయ్యో మా అమ్మ మా తల్లి.